రే అబ్బాయి, అదో ఈ బండి అక్కడ వెళ్ళిపోవాలి ముందు.
Okay sir.
రైతులకు యూరియా,
ఆక్వా రైతుల్ని, ఆక్వా రైతుల్ని, ఆక్వా రైతులు గిట్టుబాటు ధర, ఆక్వా రైతులు గిట్టుబాటు ధర,
రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు గిట్టుబాటు.
ఆక్వా రైతులకి ఏదైతే మేత ధర ఉందో ఇమ్మీడియట్లీగా తగ్గించాలి. మేత ధరలు ఏమిటి? మేత ధరలు వెంటనే.
ఎరువులు బ్లాక్ మార్కెట్లో ఎరువులు, బ్లాక్ మార్కెట్లో ఎరువులు, బ్లాక్ మార్కెట్లో ఎరువులు, బ్లాక్ మార్కెట్లో ఎరువులు, ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ.
అందించాలి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, అందించాలి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, అందించాలి రైతులకు యూరియా వెంటనే, పంటకు గిట్టుబాటు ధర.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వటం, ఆ పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి, రైతులతోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్లో మరి వినతి పత్రం ఇవ్వడానికి ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఒకసారి ఆలోచన చేయాలి. అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఎరువులు ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించేవారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలైంది. ఈ పదిహేను నెలల్లో రైతులు పడుతున్న ఇబ్బందులు ఏంటి ఒకసారి మనం గమనించినట్లయితే, మరి ప్రాణాలు తీసే మరి మద్యాన్ని ఇంటింటికి సప్లై చేస్తున్నారు. కానీ మన మన ప్రాణాలు నిలబెట్టే రైతులకు మాత్రం ఈరోజు మరి ఎరువులను కానీ యూరియాని కానీ అందించలేని పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఒకసారి ఆలోచన చేయండి, గతానికి ఇప్పటికీ ఎంత వ్యత్యాసం ఉంది. మరి ఎన్నికల ముందు ఎటువంటి మాటలు ఇచ్చారు? మీకు ఏదైతే మీరు పండించే పడ పంటకి సరైన గిట్టుబాటు ధర అందిస్తాం, మరి అదేవిధంగా ఎరువులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నియంత్రించి మరి మీకు అన్నీ కూడా అందుబాటులో తెస్తామని చెప్పేసి ఈ కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తుంటే మరి యూరియా ఈ రోజు రెండు వందల డెబ్బై రూపాయలు మరి రైతుకి రావాల్సి ఉంటే ఈ రోజు బ్లాక్ మార్కెట్లో దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు అమ్మే పరిస్థితి. అంటే రైతుల్ని ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చూస్తుందన్నది నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికోసమే ఖచ్చితంగా మనం రైతులకు అండగా నిలవాలన్న ఆలోచనతోటి ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఆర్డీఓ ఆఫీసులో కూడా వినతి వినతి పత్రం ఇచ్చి వెంటనే మరి ఏదైతే ఎరువులు మరి లేవో ఆ ఎరువుల్ని సక్రమంగా రైతులందరికీ కూడా అందించాలి. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలన్న మరి ఆలోచనతోటే ఈ రోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే
ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో రైతాంగం ఉందో, ఇవాళ ఆక్వా రైతులు కానీ వివిధ పంటలు పండించే రైతులకు కానీ వాళ్ళకి కనీసం మౌలిక సదుపాయాలు కూడా అందించలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ధృతరాష్ట్ర పాలనగా అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టుగా ఈవిడ వ్యవహరిస్తున్న వ్యవహారానికి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న వివిధ పంటలు పండించే రైతులతో కానీ ఆక్వా రైతులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు సోదరులందరికీ కూడా అండగా ఉంది. మీకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి, ఈ కుటుంబ ప్రభుత్వాన్ని మెడలు వంచి రైతులకి ధైర్యంగా అండదండలుగా వాళ్ళకి కావలసినటువంటి మౌలిక సదుపాయాల్ని అందే అందించే విధంగా మా పోరాటాలు సాగుతాయని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరుగుతుంది. ఇవాళ పంట నమోదు కార్యక్రమాలు చేయకోకుండా ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే కేంద్రాలు పెట్టారో ఇవాళ వివిధ దేశాల నుంచి ఇవాళ మన రాష్ట్రానికి వచ్చి ఆర్బీకే కేంద్రాల ద్వారా అధ్యయనాలు చేసిన పరిస్థితుల్లో ఇవాళ పంట నమోదు కార్యక్రమాలు చేసి అసలు యూరియా కానీ కాంప్లెక్స్ కానీ ఎన్ని ఎంత మోతాదు కావాలి ఈ రాష్ట్రానికి అని ఒక ఉజ్జాయింపు చేసి రైతులందరికీ ఎరువులు సకాలంలో అందించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చూస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులకి ఎంత చులకన భావన అంటే ఏ రైతు అయినా సరే చులకన భావం, ఒక రైతు అంటే గౌరవం లేదు. ఇవాళ కరెంటు తీగల మీద ఇవాళ గుడ్డలు ఆరేసుకోవాలని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం దురదృష్టకరం.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం నాలుగు నెలలు సుమారు దాటుతూ ఉంది. మరి ఈ నాలుగు సంవత్సరం నాలుగు నెలల మట్టి కూడా రైతుల యొక్క కష్ట సుఖాలు ఏమీ పట్టించుకోకుండా, ఎంచేతంటే అధిక వర్షాలు వచ్చి పంటలు నాశనం అవుతున్నా మరి కష్టపడి పండించిన పంటకి సరైన ధర లేక రైతులు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మరి సరే రైతుకి పంటకి కావలసినటువంటి ఎరువులు కూడా అందించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మరి పంట బీమా కూడా గతంలో లేక పంట బీమా కూడా లేని పరిస్థితిలో రైతులందరూ కూడా నడి రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వం నిద్రావస్థలో ఉండి ఈ రోజున ఆ ప్రభుత్వం నిద్రావస్థ నుంచి మేల్కొల్పడం కోసం మరి భీమవరం అలాగే ఉండి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఏకకంఠంతో మరి వారి యొక్క గోడిని వినిపించుకోవడం కోసం ఒక వినతిపత్ర రూపంలో మరి ఆర్డీఓ గారికి అందించాలని రైతులందరూ సమాయత్తం అయితే మరి ప్రభుత్వ యంత్రాంగం పోలీస్ డిపార్ట్మెంట్ తోటి రైతులందరూ కూడా ఆ వినతి పత్రం కూడా ఇవ్వలేకోకుండా చిందరవందర చేసి రైతులు కూడా పారదోలుతూ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిరంకుశత్వాన్ని మరి ఖండించాలని చెప్పేసి ఈ పార్టీ పరంగా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఈ నిరంకుశ వైఖరిని మార్చుకోకపోతే మరి త్వరలోనే రైతులందరూ కూడా బుద్ధి చెప్తాకి రైతులే కాదు రైతు కార్మికులు కాదు ప్రతి ఒక్కరికి కూడా గిట్టుబాటు ఆక్వా రైతులకు గిట్టుబాటు ధర లేక నానా అవసరం పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
రైతులు నానా కష్టాలు పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలసీ కూడా రైతులకు ఎప్పుడూ కూడా అండగా ఉండటం ఆయనకు అలవాటు లేదు. వ్యవసాయం దండగానే ముఖ్యమంత్రి మనకు రావటం మనకు బాధాకరం. మరి అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రైతులకి ఎక్కడా కూడా ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేకపోతే కనీసం ఎరువులు కూడా సకాలంలో అందించలేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మరి దీని మీద మేము జిల్లా మొత్తం మీద ఒకసారి కలెక్టరేట్లో జేసీ గారికి కూడా లాంగ్ బ్యాక్ మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఏ విధమైన మార్పు లేదు. అయినా ఇవాళ రైతుల బాధలు చూడలేక మరి రైతులందరూ కూడా ఇవాళ మరొకసారి ఆర్డీఓ గారికి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో భీమవరం కాన్స్టిట్యున్సీ, ఉండి కాన్స్టిట్యున్సీ రైతులందరం కూడా ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తామంటే పోలీసు వారు దానికి కూడా పర్మిషన్ లేకుండా రైతులు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి రైతుల బాధల్ని తొక్కి వాళ్ళు ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు తప్పించి సమస్య మీద పరిష్కరించే ఆలోచనలో ప్రభుత్వం లేదు. మరి ఇవాళ యూరియా లేక మరి పంటలు ఏం చేయాలో తెలియక జనం ఆడుతున్నారు రైతులందరూని. మరి ఈ రోజు కూడా రైతు భరోసా రాలేదు. పంటలు వేయటం అప్పుడే నెలలు నెలలు దాటిపోతున్నాయి. మరి ఏదైతే వ్యవసాయ పెట్టుబడుల కోసం ఇవ్వాల్సిన రైతు భరోసా ఏదుందో అది ఈ రోజు కూడా ఇవ్వటానికి మరి ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. రైతుల మీద ఉన్న చిన్న చూపుని మరి రైతులందరూ కూడా ఇవాళ తెలుసుకొని అనవసరంగా ఈ ప్రభుత్వాన్ని నెగ్గించాం. ఇదివరకు ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇలా ఎరువుల కొరత కానీ, లేకపోతే రైతు భరోసా కానీ, మిగతా ఇన్సూరెన్సులు కానీ సకాలంలో వచ్చి రైతులకు అండగా ఉండేది. ఈ ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఇవాళ రైతులందరూ కూడా రోడ్డు ఎక్కే స్థితిలో వచ్చారు. కనీసం ఈరోజు మేము వస్తామని చెప్పి రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి ఆర్డీఓ గారికి ముందుగా తెలియజేసిన కనీసం ఆఫీసులో బాధ్యతాయుతమైన ఆఫీసులు ఎవరు కూడా ఆఫీసులో లేకుండా తప్పించుకు తిరుగుతున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. రైతుల గోడు కూడా ప్రభుత్వం వినాలి, వెంటనే స్పందించాలి. వెంటనే రైతులకు కావాల్సిన ఎరువులు కానీ ఏమున్నా కానీ వెంటనే కూడా అందుబాటులో అందివ్వాలి.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. రైతు శ్రేయస్సు కోరడం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వ్యవసాయం దండగా అని ఆయన మాట్లాడడం జరిగింది గతంలో. మరి ఈ రోజు రైతు కూడా వ్యవసాయం దండగా అని చెప్పి పంట పండించి రైతు ముందుకొచ్చే పరిస్థితి లేదు. అందరి కడుపు నింపే అన్నదాతకి కడుపు నిండే పరిస్థితి లేదు. వారి కుటుంబం కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేని పరిస్థితుల్ని కూటమి ప్రభుత్వం కల్పిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుని రాజుగా చేసి రైతు సంక్షేమాన్ని కోరుకున్నారు. ఈ రోజు అందరు కడుపు నింపే రా రైతు ఇబ్బంది పడుతున్నాడని చెప్పి గతంలో కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రాన్ని కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. ఏమాత్రం స్పందించకపోగా మరి ఈ రోజు ఇంత శాంతియుతంగా కార్యక్రమాన్ని పెట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇన్ఛార్జీలని ఇంటి దగ్గర అడ్డుకుని అందరినీ తరలి వెళ్లకుండా, అంటే మేము ముందు నుంచి చెప్తున్నాం, ప్రెస్ మీట్లోనే శాంతియుతంగా తరలి వెళ్ళి ఆర్డీఓలకి మెమోరాండం ఇస్తామని చెప్తున్నాం. మేము మేము ఏంటంటే రైతుల పక్షాన అది ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా రైతుల పక్షాన పోరాటం చేస్తూ ఇంతమంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది రైతుల పక్షాన ఉన్నారని చూపించడం కోసం ఈ కార్యక్రమం తప్పించి మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు. ప్రభుత్వం స్పందించమని కోరుతున్నాం.
ఈ రాష్ట్రంలో వ్యవసాయం దండగా అన్న ముఖ్యమంత్రి మరి అధికారంలో ఉన్నప్పుడు రైతులకు మేలు జరుగుద్ది అని అనుకోవడం నిజంగా కూడా మరి నిజంగా కూడా మనం ఊహించలేనిది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో రైతులకి మేలు జరగాలి, ఏదైతే రైతులు కన్నీరు కారుస్తున్నారో ఆ కన్నీటిని తుడవాలనే ఆలోచనతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రభుత్వం దృష్టికి రైతుల యొక్క సమస్యలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను తీసుకురావడం కోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజున ఆర్డీఓ కార్యాలయాల్లో మరి వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. అయితే ఆ వినతి పత్రాలు తీసుకోవడానికి కూడా ఇవాళ అధికారులు మరి ఎందుకు ఈ ఈ రకమైనటువంటి వివక్షను చూపిస్తూ ఉన్నారు అంటే రైతులకి ఏ రకంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి సాయం చేసే పరిస్థితులు కనపట్టలేదు. మరి అందుచేత ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రోజున మరి సకాలంలో మరి నారులు నాళ్ళు వేసుకునేటానికి మరి యూరియా కావాలి, అలాగే కాంప్లెక్స్ ఎరువులు కావాలి. ఈ రకంగా ఎంత పంట అయితే పండిస్తూ ఉన్నారు, ఎంత మేరకు ఎరువుల్ని మనం సప్లై చేయాలనేటువంటి ఆలోచన లేకుండా ఇవాళ అధికారులు ఆ మరి ఎరువులన్నింటినీ కూడా బ్లాక్ మార్కెట్కి తరలించే విధంగా చూస్తూ ఉన్నారు. ఇవాళ సొసైటీల ద్వారా ఎరువుల్ని సకా సక్రమమైనటువంటి రేట్లకు అందించాల్సినటువంటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకోకుండా మరి వాటిని పక్కదారి మళ్లించి మరి కూటమి ప్రభుత్వ నేతలు మరి బయ బయటికి వీటిలన్నింటిని కూడా ఎరువుల్ని బయటికి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితిని అదుపు చేయాలని, అలాగే ధరల స్థిరీకరణని నిధిని ఏర్పాటు చేసి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి అనేటువంటి డిమాండ్స్తో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతు పోరు అనే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రైతు పోరులో భాగంగా రైతుకి వెంటనే యూరియాతో పాటు అన్ని ఎరువుల్ని సకాలంలో వెంటనే అందించాలి, గిట్టుబాటు ధర కల్పించాలి, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అందించాలి. మరి ఇలా అన్ని రకాలుగాను కూడా రైతుకి అందించాలని చెప్పి ఉద్దేశంతో ఇలా మనం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇలా చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ఒక రైతు నాయకుడు అని చెప్పాలని అంటే కనుక అది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ చంద్రబాబు నాయుడికి ఇలా ఏం కొత్త ఏం కాదు ఇది. రెండు వేల నాలుగు ముందు ఆనాడు మరి ఈ చంద్రబాబు నాయుడు మరి రైతుల్ని మరి ఇక్కడ మన జిల్లాలోనే ఇక్కడ కాల్దారి దగ్గర రైతుల్ని మరి తుపాకీలతోటి చంపించిన వ్యక్తి, మరి కరెంటు తీగల మీద బట్టలారేసుకుంటామా అని చెప్పే వ్యక్తి, మరి అటువంటి చంద్రబాబు నాయుడిని ఆ రోజున మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనేక మంది రైతులు ఆత్మహత్యలు ఈ రాష్ట్రంలో చేసుకుంటుంటే మరి రైతులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టి ఆ రోజున పాదయాత్రలో ఏదైతే వాగ్దానం చేశారో రైతుల తరపుని అది ఉచిత విద్యుత్ మీద తొలి సంతకం చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు ఆయన ఒక ఉచిత విద్యే కాదు, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, మరి వడ్డీ రాయితీ కానివ్వండి, ఆనాడు ఆయన ఏదైతే వాగ్దానం చేశారో రుణమాఫీ కానివ్వండి, మరి అదే క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం చెల్లించడం కానివ్వండి, ఇవన్నింటిని కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం చేస్తే ఆయన తనయుడు జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరో ముందడుగేసి మరి ఆ రోజు ఈ రోజున ఈ రాష్ట్రంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కేంద్రాలను ఈ రోజు రాష్ట్రంలో పదివేల ఐదు వందల రైతు భరోసా కేంద్రాలు నిర్మించి ప్రతి వ్యక్తికి కూడా అలాగా అందుబాటులో ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏ ఒక్కటైనా సరే సంచార కేంద్రాల ద్వారా రైతులకు అందించే దిశగా ఆయన కృషి చేయటం జరిగింది. అటువంటి పరిస్థితి నుంచి మరి ఆయన అనేక సబ్సిడీలు రాయితీలు ఇస్తూ మరి ఆయన ముందుకెళ్తే ఈ రోజున చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉన్నారని అంటే వ్యవసాయం దండగా. మరో మాట అంటాడు ఆయన, వరి వేయొద్దు అంటాడు. వరి వేయకపోతే మరి అన్నం ఎవరు తింటారు, ఎవరు పెడతారు? మరి వరి వేయొద్దు. మరి ఆక్వా రైతులు రొయ్యలు చెరువులు చేస్తే నువ్వు గిట్టుబాటు ధర ఇస్తావా? మరి పత్తి వేస్తే నువ్వు గిట్టుబాటు ధర ఇస్తావా? కొన్ని మిర్చి వేస్తే నువ్వు గిట్టుబాటు ధర ఇస్తావా? నువ్వు ఏది ఇస్తున్నావో చెప్పాలి. ఇవాళ ఆక్వా రైతులు అందరూ కలిపి ఇవాళ దారుణమైన పరిస్థితి. ఆ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలోనే మహా చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో మరి ఆ రోజున ఆక్వా రైతుల్ని మరి ఆ రోజున ఎఫ్డిఓలు కానీ ఎండిఓలు కానీ ఇక్కడ పెట్టి ప్రభుత్వ కార్యాలయాల దగ్గర పెట్టి వాళ్ళందరికీ కూడా గిట్టుబాటు ధర ఇప్పించే విధంగా ఆయన ఏర్పాటు చేసిన నాయకుడు రైతుల తరపునని నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఆనాడు ఆప్సడా వైస్ చైర్మన్ అయినటువంటి మా వడ్డే రఘురాం గారు ప్రతి సందర్భంలోనూ కూడా ఈ జిల్లాలో, ఈ భీమవరం పట్టణంలో, మా వీరవాసరంలోనూ ప్రతి క్షణం కూడా ఆయన సమీక్షలు చేసి రేటు ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గుతుందంటే వెంటనే అకస్మాత్తుగా రఘురాం గారు ఇక్కడికి వచ్చి మరి జనాలను మొబిలైజ్ చేసి ఆ రేట్లు తగ్గకుండా ఈ యొక్క ఫ్యాక్టరీ యజమానుల్ని వంచి రేట్లు ఇప్పించిన నాయకుడు వడ్డే రఘురాంగ వడ్డే రఘురాం గారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున నిజంగా కరోనా పరిస్థితుల్లో ఇంతకన్నా పరిస్థితి దారుణమైన పరిస్థితి, ఆ రోజున చాలా దారుణమైన పరిస్థితుల్లో రైతులు యాభై రూపాయలు వంద రూపాయలు కొంటారనే పరిస్థితుల్లో మూడు వందల యాభై రూపాయలు రేటుకి రైతులకు ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి రైతు ప్రభుత్వంలో మరి ఇవాళ ఏం చేస్తున్నారయ్యా అంటే చంద్రబాబు నాయుడు ఇవాళ ఒక ఆక్వా రైతుకిని ఇవాళ ధరలు లేదు, అక్కడ ట్రంప్ ఏదో టారిఫ్ పెంచాడు అంటే ఆ టారిఫ్ కారణంగా ఏం ధర తగ్గించేస్తున్నారు, అక్కడ ట్రంప్ మూడు నెలలు వాయిదా ఇచ్చానన్నప్పటికీ కూడా ఇక్కడ రేట్లని తగ్గించేసి ఆ ఏదైతే ఎక్స్పోర్టర్లు ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు కొమ్ముకాయటం రైతులు దారుణమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకే.